హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఓం నమ శివాయ. మేమైతే ఇక్కడ దుర్గా మల్లేశ్వర వారి దేవస్థానానికి వచ్చామండి. ముందుగా అయితే నవగ్రహాలకి దీపం పెట్టుకుంటున్నామండి బయట అన్నమాట. చాలా బాగుంటాయి విగ్రహాలు కూడా, చాలా చూస్తానికి కనులు వింపుగా ఉంటాయి అన్నమాట. కనువిందుగా చక్కగా ఎవరో కూడా చక్కగా ఎవరికి తగ్గట్టు వాళ్ళు చేసుకోవచ్చు పూజలు. ఏ గ్రహానికి తగ్గట్టు అట్లాగా ఎవరో పక్కన కూడా చేస్తున్నారండి. మన చేతులతో మనమే చేసుకోవచ్చు. పంతులు గారు చేయమన్నా చేస్తారు. వీలున్నప్పుడు ఎవరైనా సరే దర్శించుకోండి, ఒక్కసారైనా పూజ చేసుకోండి. ఇంకా ఎంట్రన్స్లోనే శివయ్య ఉంటారు, పక్కన సాయిబాబా అనమాట. ఇంకా సాయిబాబా దగ్గర కూడా దీపం పెట్టుకున్నాను. ఇక్కడ కూడా నమస్కారం చేసుకున్నాను అన్నమాట. ఇంకా శివయ్యకి అన్నీ పాలు, టెంకాయ, తాంబూలం అన్నీ అయితే తెచ్చుకున్నాము. శివయ్యకి అన్నీ సర్దేస్తున్నాను చూడండి. విరజాజి పూలు అన్నీ తెచ్చాను అనమాట. శివయ్యకి అన్నీ సర్ది బుట్టలో పెట్టాను, మా వారు వెళ్ళి పెట్టేశారనమాట. నేనైతే ఇంక వినాయకుడి దగ్గర పూజ చేసుకుందామని ఇక్కడైతే సర్దుకుంటున్నానండి. ఏదో నాకు ఉండిన దాంట్లో ఒక 5 వారాలు దీపం పెట్టుకోవాలని మొక్కుకున్నాను. విడిగా అయితే డైలీ అయితే రాలేము, దూరం కొంచెం టెంపుల్, అందుకని చెప్పి అప్పుడప్పుడైతే వస్తాము పర్వదినాల్లో, ముఖ్యమైన రోజుల్లో. ఇంక విజయ గణపతికి అయితే నేను 5 వారాలు పెట్టుకోవాలి దీపం అని మొక్కుకున్నాను అనమాట. అందుకని ఇంకా మా స్వామి తీసుకొచ్చారనమాట. ఇంకా విసుక్కోకుండా తీసుకొచ్చారు. ఇంక ఇక్కడైతే నేను అన్నీ రెడీ చేస్తున్నాను. ఇంకా మా స్వామి వారు వచ్చాక ఇంకిద్దరం వెలిగిస్తామన్నమాట. నేను అన్నీ రెడీ చేస్తాను. మన చేతులతోనే అన్నీ చేసుకోవచ్చు అనమాట. ఉసిరికాయ దీపం కూడా తెచ్చానమాట. అక్కడ శివయ్య దగ్గర ఒకటి పెట్టేశాను, ఇక్కడ విఘ్నేశ్వరుడి దగ్గర అనమాట. మన చేతులతో మనమే అన్నీ చేసుకోవచ్చు. ఇంకా దీపారాజన చేసుకున్నాము, అన్నీ సర్దేశాము. మా వారు వచ్చారు ప్రదక్షిణాలు చేసేసి. ఇంక ఇక్కడ కూడా దీపం అయితే పెట్టేసుకున్నామండి. పక్కనే సుబ్రహ్మణ్య స్వామి, రాహుకేతువులు, ఆంజనేయ స్వామి అందరికీ పెట్టేశానండి దీపాలు. ఇంకా అన్నీ చేయలేదు, పోస్ట్ చేయలేదన్నమాట. ఇంకా ముఖ్యమైన బిట్లు బిట్లుగా తీసి పెట్టానండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మంచి కామెంట్ చేయండి. చిన్న ఛానల్ వాళ్ళని అందరూ సపోర్ట్ చేయండి. ఒకరికొకరు చిన్న హెల్ప్, ఒక లైక్, ఒక కామెంట్ వల్ల కొంచెం ప్రోత్సాహం అంతే, ఇంకేం లేదండి. సపోర్టు ఇంకా వీడియోలు చేయాలని ఉంటుంది అంతేనండి. నా వీడియోలు నచ్చి నన్ను అభిమానించి నన్ను ఇష్టపడే వాళ్ళందరికీ thanks అండి. కొంతమంది ఉన్నారు నా ప్రతి వీడియోకి కంపల్సరీగా నాకైతే కామెంట్ చేస్తారండి. అందరికీ పేరు పేరున thanks అండి. నాకు కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి, లైక్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి thanks అండి. అందరూ సంతోషంగా ఉండాలి ఆయుర ఆరోగ్యాలతో. నేను కూడా ఆ దేవుణ్ణి, గణపతిని మొక్కుకుంటానండి. అందరూ బాగుంటేనే మనం బాగుంటామండి. అందుకని చెప్పి నేను అలాగే మొక్కుకుంటానండి. నా అయితే నా వీడియోలు, నా ఛానల్లో అన్నీ పూజా కార్యక్రమాలే ఉంటాయండి. ఎవరు దయచేసి విసుక్కోవద్దు, ఏంటి అలా పెడుతుందని. ఏంటో ఇంక అట్లాగే పెట్టాలనిపిస్తుంది, పెడతానండి. ఇంకా నాకేం వీడియోలు దొరకవండి. ఏదన్నా వంటకాలు ఇట్లా వీడియోలు ఉంటే మాత్రం పోస్ట్ చేస్తానండి.
ఎవరికైనా నచ్చితే కనుక ఒక లైక్, ఒక కామెంట్ అయితే చేయండి. చూడండి, విజయ గణపతి అండి, ఎంత బాగున్నారో. ఇంకా సుబ్రహ్మణ్య స్వామికి కూడా దీపం పెట్టుకొని హారతి ఇచ్చుకున్నామండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండి. ఓం శరణం భవ. వల్లి దేవసేన కుటుంబ సమేత స్వాహ. అందరూ బాగుండాలి, మనం కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ అండి. ఓకే అండి, బాయ్ బాయ్.